కాంచన ఆనంద భైరవి కుర్చీలో కూర్చొని అమ్మ శరణ్య షుగర్ పేషెంట్లు ఉంటారు కాస్త తిండి మొహాన కొట్టమే అని చెప్పి అడుగుతూ ఉంటుంది తిండి మొహాన్ని కొట్టడానికి రెడీగానే ఉంది పెద్దమ్మ కానీ ఆ చైర్లో కాదు ఆ చైర్ అత్తయ్య ఆనంద భైరవ గారిది వేరే చైర్లో కూర్చోండి మీకు టిఫిన్ పెడతాను అని శరణ్య చెప్తూ ఉంటుంది అమ్మి పేగులు అరుస్తున్నాయమ్మి ఆకలిగా ఉందమ్మి ఏ చైరైతే ఏముంది పెట్టమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది శరణ్య మాత్రం వేరే చైర్లో కూర్చుంటని పెడతాను అని చెప్పి కాంచనకు చెప్తాను ఉంటుంది ఇక్కడ ఆకలితో విలవల్ల కుర్చీ పంచాయతీ ఏందమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది అప్పుడే లీలావతి వస్తుంది లీలావతిని చూసిన కాంచన అబ్బా అసలు కుర్చీలో నుంచి లేవలేకపోతున్నాను అయ్యో ఆకలిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది ఆ మాటలు విన్న లీలావతి కాంచన ఏమైంది ఎందుకు ఆకలిని అంతలా బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది వదిన గారు షుగర్ పేషెంట్ని ఆకలిగా ఉంది కాస్త టిఫిన్ మొహాన కొట్టమంటుంటే శరణ్య మాత్రం ఇది అత్తయ్య గారు కుర్చీ లేవమంటుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఆకలిగా ఉందని చెప్తుంది పైగా షుగర్ పేషెంట్ అంట ఏ కుర్చీ అయితే ఏముంది టిఫిన్ పెట్టు అని చెప్పి లీలావతి శరణ్యకు చెప్పడంతో సరే తెగారు అని చెప్పి శరణ్య అంటుంది ఇక లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇదంతా కూడా ఆనంద పరిణయించి చూస్తూ ఉంటుంది ఇక శరణ్య కాంచనకు వడ్డిస్తూ ఉంటే అబ్బా నువ్వు చేసిన వంటలు చాలా బాగున్నాయమ్మి ఇంకొంచెం పెట్టు అని చెప్పి కాంచన పెట్టించుకుని తింటూ ఉంటుంది శరణ్య మాత్రం కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది అప్పుడే ఆనంద భైరివి కాంచనను చూస్తుంది కాంచన వైపు కోపంగా ఆనంద ైరవి చూస్తూ ఉంటే అనన్య ఆనంద భైరు దగ్గరికి వచ్చి ఏంటత్తయ్య గారు అలా చూస్తున్నారు మాత్రమే కూర్చోవలసిన పెద్ద కుర్చీలో పెద్దమ్మ కూర్చుంది ఏంటా అని ఆలోచిస్తున్నారా అని అనన్య అడుగుతూ ఉంటుంది ఇక నుంచి మీ ఆహం అలానే దెబ్బతింటుంది స్టార్టింగ్లో కాస్త ఇబ్బందిగా ఉంటుంది కానీ పోను పోను మీకు అలవాటైపోతుంది లేండి ఎందుకంటే ఇంట్లో ఆనంద స్థానానికి ముగింపు పలకపోతుంది నీ ఎంత పాలన నీరు కారిపోతుంది మీరు అక్కడ జస్ట్ చూస్తుంది డెమో పిక్చర్ క్వాలిటీతో తర్వాత చూద్దరు కానీ అని అనన్య చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు కాంచిన ఏందమ్మి అలా చూస్తున్నావు ఇంకాస్త వడ్డించు ఆకలిగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య వడ్డిస్తూ ఉంటుంది అబ్బా ఇప్పుడు తింటుంటే సమ్మగా ఉంది కడుపులో హాయిగా ఉంది రోజు కుర్చీలోనే కూర్చుని అమ్మాయి వాస్తు బాగుంది అని చెప్పి కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది శరణ్య కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది ఇక కాంచన తినటం పూర్తవుతుంది అప్పుడు హ్యాండ్ వాష్ కోసం వెళ్తూ ఉంటే శరణ్య కాంచనపై కోపంతో అక్కడ ఉన్న నెయ్యిని తీసుకుని కాంచన వెళ్ళే దారిలో పోస్తుంది కాంచన చూసుకోకుండా నెయ్యి మీద కాలువేసి జారి పడుతుంది ఇదంతా కూడా అనన్య ఆనంద భైరవి ఇద్దరూ చూస్తూ ఉంటారు కాంచిన కింద పడటంతో అయ్యో పెద్దమ్మ అని అనన్య గట్టిగా అరుస్తుంది అయ్యో పెద్దమ్మ అలా కింద పడ్డవేంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఏందమ్మి అలా చూస్తున్నావు కాస్త చేయించి పైకి లేపు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది ఇదంతా చూసి ఆనంద భైరవి ఏంటి భయపడ్డావా ఏంటి ఆనంద పెత్తనం ముగింపు మొదలైందా పెత్తనం అధికారాలు అన్నీ చేజారిపోతున్నాయా ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో చూసావు కదా అది కూడా జస్ట్ డెమోనే అనన్య పిక్చర్ వరకు వెళ్తే బాడీలో ఎముకలు విరిగిపోగలవు జాగ్రత్త నోట్లో నాలుగుని ఉప్పు కారం రుచి చూడటానికే వాడు ఆనంద భైరవి ఆహాన్ని దెబ్బతీయడానికి కాదు అక్కడ ఉంది కోడలు నాలుక తెగ్గయ్యగలదు అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి ఇస్తుంది ఏందమ్మి అలా చూస్తున్నావు కాస్త లేపు అని కాంచన అంటూ ఉంటే శరణ్య కాంచను పైకి లేపినట్టే లేపి మళ్ళీ ఎత్తి కుదేస్తుంది అమ్మి నువ్వు పైకి లేపుతున్నట్టే లేదు మళ్ళీ మళ్ళీ కింద పడేయాలని చూస్తున్నట్టుంది నువ్వు లేపొద్దు వద్దు పోమ్మి అని చెప్పి కాంచన అంటుంది అప్పుడు అనన్య పరిగెత్తుకుంటూ పెద్దమ్మ కాస్త చూసుకుని నడుచుకోవచ్చు కదా అని చెప్పి వచ్చి కాంచను లేపుతూ ఉంటుంది కూడా అదే చెప్పానక్క వాస్తుంది వాస్తుంది అని చెప్పి కుర్చీలోని కూర్చుంది ఆ వాస్తు రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అని శరణ్య అనన్నకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఆనంద భైరవుని శరణ్య చూసి అదిగో అత్తయ్య గారు కూడా వస్తున్నారు టిఫిన్ వడ్డిస్తాను పెద్దమ్మని తీసుకెళ్ళి నువ్వు ఆయిల్ మసాజ్ చేయక్క పాపం అసలే షుగర్ పేషెంట్ కదా అని శరణ్య చెప్తుంది ఇక అనన్య కాంచన్న తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోతి జ్యోతి అక్కడ నెయ్యి పడ్డది క్లీన్ చేయి అని చెప్పి సరైన చెప్తుంది సరే అమ్మా అని చెప్పి పనిమనిషి జ్యోతి చెప్తుంది ఇక అప్పుడే ఆనంద భైరవి లీలావతి ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు అక్క టిఫిన్ చేద్దాం కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది ఇక లీలావతి కూడా టిఫిన్ చేయడం కోసం కూర్చుంటుంది అప్పుడు శరణ్య టిఫిన్స్ అన్నీ నువ్వే దగ్గరుండి చేసినట్టున్నావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది అవన్నత్య గారు అని చెప్పి శరణ్య చెప్తుంది ఇక లీలావతి దర్శన్ మందు కలిపి శరణ్య భోజనం పెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుని టిఫిన్ చేయకుండా లేచి నిల్చుంటుంది ఏంటక్క అలా లేచి నిల్చును అని ఆనంద భైర్వి అడుగుతూ ఉంటుంది ఆకలిగా లేదు ఆనంద నువ్వు చెయ్యి అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ఆనంద భైరివి ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు విశ్వనాథాన్ని ఏమండి ఏమండి అని గీత పిలుస్తూ ఉంటుంది ఏమైంది గీత అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు ఏమండి అనన్య కాంచన్ను ఆనంద్ భైరవ్ గారి ఇంటికి తీసుకెళ్ళిందంటండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు గీత అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు అండి ఇందాకలా శరణ్య చెప్పింది ఇప్పుడిప్పుడే శరైన జీవితం బాగుపడుతుందండి ఇప్పటికే అనన్ని వల్ల దాని జీవితం నాశనం అయింది ఇప్పుడు కాంచన వల్ల శరణ్య జీవితం నాశనం అవుతుందని భయంగా ఉందండి అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది అనవసరంగా కంగారు పడుకో గీత కాంచన్ను ఎలా ఆ ఇంట్లో నుంచి బయటకు పంపాలో తెలుసు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు సరే అండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వెళ్ళి అక్క ఏమైంది ఎందుకు టిఫిన్ తినకుండా వచ్చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆకలిగా లేదని చెప్పాను కదా ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది ఆకలిగా లేనిది డైనింగ్ టేబుల్ వరకు వచ్చావు అక్క ఏం జరిగిందో చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది లీలావతి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది అంటే తో కలిసి కూర్చుని టిఫిన్ చేయడం ఇష్టం లేదా అక్క అని ఆనంద అడుగుతూ ఉంటుంది అలా ఎందుకు అనిపిస్తుంది ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది అంటే సరైన పెట్టి టిఫిన్ తినడం ఇష్టం లేదనమాట ఎందుకక్క శరణ్య నీతో ఏమైనా తప్పుగా మాట్లాడిందా తప్పుగా బిహేవ్ చేసిందా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అది కాదు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది ఏం జరిగిందో దాచిపెట్టకుండా చెప్పక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది లీలావతి ఏం మాట్లాడదు దగ్గర దాచిపెట్టే విషయాలు కూడా నీ దగ్గర ఉన్నాయక్క అని ఆనంద అడుగుతూ ఉంటుంది మొన్న దర్శన్ బాబు ప్రాణాపాయ స్థితిలోకి రావటానికి శరణ్యనే కారణం దర్శన్ బాబు తిన్న భోజనంలో శరణ్య మందు కలిపింది ఆ రోజు చెప్పిన నువ్వేనో పరిస్థితులు లేవు ఆనంద అందుకే చెప్పలేదు ఆ రోజు నుంచి శరణ్య వంట చేస్తున్నా ఏదన్నా పెడుతున్నా తినాలంటే మనసులో భయంగా ఉంటుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరివి కోపంతో ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది ఆనంద అని లీలావతి పిలుస్తూ ఉంటుంది లీలావతి మాటలను పట్టించుకోకుండా ఆనంద భైరవి ఇంట్లోకి వచ్చి శరణ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది శరణ్య కంగారు పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది ఏంటత్తయ్య గారు ఎందుకు కోపంగా ఉన్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది దర్శన్ బాబు మొన్న ప్రాణ పరిస్థితుల్లోకి రావటానికి కారణం నువ్వేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది శరణ్య కంగారు పడుతూ ఉంటుంది శరణ్య నిన్నే అడిగేది దర్శన్ ప్రాణ స్థితిలోకి రావడానికి నువ్వే కారణమా అని ఆనంద భైరివి అడుగుతూ ఉంటుంది శరణ్య కంగారు పడుతూ అవునత్ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది అసలు ఏం జరిగింది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలంటే ఏదో నాటు ముందు పెడితే కనుక భర్త భార్యని గుండెలు పెట్టి చూసుకుంటాడంట అత్తయ్య గారు ఆయన మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు అందుకే నాటు మందును ఆయనకు భోజనంలో కలిపి పెట్టాను కానీ ఆయనకు అలాంటి ప్రమాదం జరుగుతుందని అనుకోలేదు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఒక్కసారి షాక్ అయ్యి పిచ్చిదానా అలా ఎలా ఆలోచించావు మందులకి మంత్రాలకి ప్రేమలు ఎలా పుడతాయి చదువుకున్నావు కదా ఆ మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదా అని ఆనంద ఆనందభైరవి అంటూ ఉంటుంది జమీంచండత్త గారు వల్లే పొరపాటు జరిగింది అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ముందు అనే ఆలోచన నీది కాదు నీకు ఎవరు చెప్పారో చెప్పు శరణ్య అని చెప్పి ఆనంద ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది పని మనిషి జ్యోతి చెప్పింది మందు చాలామందికి పనిచేసిందంట ఈయనకు మాత్రమే ఎందుకో అలా ప్రాణ పరిస్థితిలోకి పోయాడంట అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది పని మనిషి జ్యోతినా అని ఆనంద భైరవి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది అవును అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది జ్యోతి అని చెప్పి ఆనంద భైరవి గట్టిగా అరుస్తుంది జ్యోతి ఆనంద భైరవి దగ్గరికి వస్తుంది అమ్మగారు ఏంటి ఇంత కోపంగా వైపు చూస్తున్నారు ఏమైనా తెలిసిపోయిందా అని జ్యోతి కంగారు పడుతూ ఉంటుంది నువ్వు ఇంట్లో పనులు చేయటమే కాకుండా వసీకరణ భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగటానికి మందులు లాంటివి కూడా ఉంటాయని చెప్తున్నావా అని చెప్పి ఆనంద భైరవి జ్యోతిని అడుగుతూ ఉంటుంది మీ గురించి ఎందుకమ్మా భార్యాభర్తలు కలిసి ఉన్నా కలిసి ఉండకపోయినా ఎందుకు పట్టించుకుంటానమ్మా మీ కుటుంబం గురించి అని జ్యోతి అంటూ ఉంటుంది ఇక ఆ మాటతో ఆనందబైరు జ్యోతి చెంపపై లాగ్ పెట్టి ఒక్కటిస్తుంది మరి రాబో ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి